Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
నమస్కారం. Welcome to iDream. ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త భట్టిప్రోలు విజయలక్ష్మి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్కారం అమ్మా.
అమ్మ, కొన్ని కొన్ని విషయాలు అంటే నిత్యం మనం ఇంట్లో మాట్లాడుకుంటూనే ఉంటాము, వాటికి సంబంధించిన విధులన్నీ ఆచరిస్తూనే ఉంటాము, అయినా కూడా సందేహాలు ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా ఇప్పుడు నేను అడగబోయేది ఏంటి అంటే, ప్రతి ఇంట్లో తులసి మొక్క ఉండాలి, తులసమ్మను ఆరాధించాలి అని చెప్పి చెప్తూ ఉంటారు. కానీ మళ్ళీ ఇక్కడ ఇంకొక డౌట్ ఏంటి అంటే, ఈ తులసి మొక్కని ఆరాధించటము, ఇంట్లో పెట్టటము, ఇవన్నీ కూడా వంతెన ఉంటేనే చెయ్యాలా? మరి మా అత్త కానీ మా అమ్మ కానీ వీళ్ళెవ్వరూ కూడా తులసి మొక్కను పెట్టి ఆరాధించింది లేదు, మరి నేను చెయ్యొచ్చా చెయ్యొద్దా? కొన్ని కొన్ని దేవతారాధనలు ఖచ్చితంగా వంతెన ఉంటేనే చెయ్యాలంటారు. ఆ విషయం తులసమ్మని ఆరాధించడంలో కూడా వర్తిస్తుందా? ఇలాంటి సందేహాలు కూడా ఉంటూ ఉంటాయమ్మా. దాని గురించి ఒక చిన్న వివరణ.
ఇంటి ఆచారం ఉంటేనే చెయ్యాలి అనేది నిజంగానే పాటించదగిన సూత్రం. ఎందుకంటే ఆ ఇంట్లో అంతకు ముందర ఏదో ఇబ్బంది జరిగితేనో, లేకపోతే అసలు ఆ పూజ వాళ్ళకి పద్ధతే లేకపోతేనో మానేస్తారు. ఆడపిల్లకి పుట్టింటి వారింటి కంటే కూడా అత్తింటి వారి ఆచారమే ప్రధానం. అక్కడుంటేనే చెయ్యాలి. ఎందుకంటే గోత్రం మారిపోయింది. ఒకప్పుడు అన్నీ మనం గోవుల ఆధారంగానే, మన వృత్తి అంతా వ్యవసాయము, గోవులు, వీటి ఆధారంగా వచ్చాం గనక ఈ గోవుల వాళ్ళు అనే ఉద్దేశంతో ఆ గోత్రం ఏర్పడింది అనమాట.
అవును.
గోత్రం అనే మాట అలా వచ్చింది. ఈ గోత్రం వాళ్ళకి అది పనికిరాదు, ఇది పనికొస్తుంది అంటే నిజంగానే కొంచెం దూరంగా ఉండటం మంచిదే. కానీ తులసి ఉన్న ప్రత్యేక లక్షణాలు ఏంటంటే, తులసి చెట్టు మీద నుంచి వచ్చే గాలి కానీ, ఆ తులసాకు కానీ, దాని మీద నుంచి వచ్చే తీర్థం కానీ అంతా కూడా తులసి లక్ష్మీ స్వరూపం కనుక అవన్నీ మనని విష్ణు సాయుధ్యం పొందిస్తాయి అని. అందుకే చనిపోయేటప్పుడు కూడా తులసి నీళ్లు నోట్లో పోయటం ఇలాంటి పద్ధతులన్నీ కూడా వచ్చాయి.
అవును.
అవి వస్తాయి. ఈ తులసి ఆచారం లేకపోయినప్పటికీ కూడా ఒక్కొక్కసారి ఏమవుతుంది, పక్క వాళ్ళ ఇంట్లో మొక్క ఎందుకు వస్తుందో కొంచెం గాలికి గింజలు పడి ఇటు మొలుస్తాయి. అంటే దానంతట అదే వస్తే మనం దాన్ని ఏమి తీసేయక్కర్లా.
అంటే పూజించవచ్చు అంటారా అలా?
పూజ చేసినా చేయకపోయినా ఉండనీయచ్చు.
ఓకే.
ఇంట్లో ఉండనీయచ్చు. మనంతట మనం తెచ్చి పెడతాం కదా, ఒక తులసమ్మ కోట పెట్టి దాంట్లో తులసి చెట్టు పెట్టి పూజలు చేస్తాం కదా. అలాంటివన్నీ ఇంటి పద్ధతుల్లో ఉంటేనే చేయటం మంచిది, లేకపోతే వద్దు.
ఓకే.
కానీ దానంతట అది పడి మొలిచిన మొక్కలు ఉంటాయి.
అవును.
వేరే గింజలు ఏవో తెస్తే దాంట్లో పొరపాటున చిన్న ఉంటాయి కదమ్మా, ఎంత సూక్ష్మంగా ఉంటాయి తులసి గింజలు.
అవును. అవును.
ఆ సూక్ష్మంగా వచ్చినవి వచ్చేస్తే అది. ఇంకొకటి తులసి గింజల్లో ఉన్న మహత్యం ఏంటంటే ముఖ్యమైనది, ఆ తులసి గింజలు చక్కగా నోట్లో ఇన్ని గింజలు మనం సేకరించడం కూడా కష్టమే. సన్న సన్న గింజలు ఉంటాయి, గసగసాల కంటే సన్నగా ఉంటాయి, కొద్దిగా గచ్చకాయ రంగులో ఉంటాయి.
అవును. అవును.
ఆ గింజలు ఒక పావు చెంచా గింజలు నోట్లో వేసుకుని నమిలేస్తే శ్లేష్మ రోగాలు పోతాయి. వైద్యం.
అది అవసరమే కదా అందరికీ.
అవునవును.
చాయ్ చేసుకునేటప్పుడు ఇలాంటప్పుడు ఆకు వేసి తేయాకేసి పొంగిస్తాం కదా! ఈ తులసాకు కూడా 4 రెమ్మలు దాంట్లో వేసి పొంగిస్తే అప్పుడు కూడా ఈ జలుబుకు సంబంధించినవి, దగ్గుకు సంబంధించినవి రోగాలు రావు. ఇంకొకటి ఉంది, తులసిలో ఉండేటటువంటి ప్రయోజనాలు అన్నీ ఇన్నని కాదు. చాలా కోపం ఎక్కువ అనుకుందాం ఎవరికైనా, వాళ్ళు రోజు 4 తులసి ఆకులు తింటే నెమ్మది నెమ్మదిగా కోపం తగ్గిపోతుంది.
ఇది ప్రతి ఒక్కరికి అవసరం అయ్యేది. <chuckles>
ఉన్నట్లుండి ఉధృతంగా కోపం వస్తుంటుంది.
అవునవును.
ఆ కోపం తగ్గదు కూడా కొంతమందికి. వాళ్ళు వచ్చి తులసాకులు తింటే అటొచ్చి ఇటొచ్చి రోజుకో 4, 5, 6 తులసాకులు తింటే ఆ తులసాకులు తిన్నందువలన కోపం తగ్గిపోతుంది. కొన్నాళ్ళు అంటే ఇవాళ తింటే రేపు తగ్గిపోతుంది అని నేను చెప్పట్లా.
అవును.
ఓ నెల రోజులు 2 నెలలు చేస్తే అప్పటికిప్పటికి తేడా తెలుస్తుంది. ఈసారి వచ్చే కోపం అంత ఉధృతంగా వచ్చినా తక్కువసేపు ఉండటం, లేకపోతే ఉధృతం తగ్గటం, తప్పనిసరిగా తేడా తెలుస్తుంది.
యాహ్! ఓకే. ఓకే.
ఎన్ని రకాల మనకి తులసితో ఉన్నాయో చూడండి.
అవును.
మరి అలాంటప్పుడు ఇంట్లో లేకపోతే పెట్టుకోవచ్చా అంటే పక్క వాళ్ళ ఇంటి ఆకులు తెచ్చుకుని వైద్యానికి వాడుకోవచ్చుగా.
అవును.
మనం వైద్యానికి వాడేవన్నీ ఇంట్లో పెంచుతున్నామా? లేదుగా.
లేదు.
కనుక వైద్యానికి ఎవరైనా వాడుకోవచ్చు. కానీ పూజకి వాడుకునేటప్పుడు మాత్రం కొంచెం ఆలోచిస్తే మంచిది. ఇంట్లో లేని వాళ్ళు, ఆ పద్ధతి లేని వాళ్ళు. కానీ పడిన మొక్కను మనం తీసి పారేయాల్సిన అవసరం మాత్రం లేదు. భయపడి అయ్యో ఇది మన ఇంట్లో రాకూడదు అని తీయాల్సిన అవసరం లేదు. ఇన్ని వృక్షాల్లో తులసిని, రేగుని, వేపని లక్ష్మీదేవి రూపంలో భావిస్తాం మనం.
రేగును కూడా.
రేగు మరి బద్రీనాథ్ ఆలయం అదే కదా. బద్రీ అంటే రేగు చెట్టు. ఆ రేగు చెట్టు నాథుడు విష్ణుమూర్తి అక్కడ ఉన్నాడు. ఆ పేరుతో పెద్ద క్షేత్రమే ఉంటే బదరీ ఆకంటే రేగాకే కదా.
ఓకే. ఓకే.
వీటిని లక్ష్మిగా భావిస్తాం మనం.
ఆహా!
లక్ష్మి అనమాట అక్కడ.
ఓకే.
కనుక వీటికి ప్రత్యేకత. కనుక ఈ లక్ష్మీ స్వరూపాలని పూజించడం, మనం లక్ష్మీ పూజ ఉంటూనే ఉందిగా.
అవును.
లక్ష్మీ పూజ వాళ్ళ ఇంట్లో ఉంటే ఈ రూపంలో లక్ష్మిని కూడా పూజించుకోవచ్చు, తప్పులేదు. అది అలాగా.
అంటే తులసిని లక్ష్మిగా మనం ఆరాధిస్తున్నప్పుడు ఇంట్లో లక్ష్మీ అమ్మవారి పటం పెట్టుకొని ఆరాధిస్తాము. మరి తులసమ్మ రూపంలో ఎందుకు ఆరాధించొద్దమ్మా?
ఎక్కడో ఏదో వాళ్ళ ఫ్యామిలీలో అంతకు ముందర ఎక్కడో.
అంటే ఒకవేళ అట్లా ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్‌లో ఇబ్బంది జరిగి ఆపేసిన సందర్భాలుంటే దూరం పెట్టడం కరెక్టు.
అవును. ఎప్పుడు ఆపేశారో కొన్ని తరాల ముందరది మనకి తెలియదుగా.
లేదు వీళ్ళ పాటికి ఆహా! అట్లంటారా?
కొన్ని తరాల ముందరది మనకి తెలియదుగా. ఒకప్పుడు మనం ఇంట్లో శివార్చన చేస్తున్నా కూడా కాశీలో ఈ రోజుకి తెలుస్తుంటుంది. ఎక్కడో ఇళ్లల్లో లాగానే శివుణ్ణి పెట్టుకుని పూజ చేసుకున్నారు, తలుపులేసేసి మామూలు ఇల్లు లాగా చేసుకుని కదా. లేకపోతే వాళ్ళ ఇంట్లో కిందకి వెళ్తే ఒక కాశీలో కొన్ని పాతాళ లింగాలు ఉన్నాయి. ఎందుకంటే మీద మూసేశారు, ఎవరు వచ్చి ఆక్రమించకుండా విరగొట్టకుండా మూసేశారు మీద.
ఓకే.
ఆ మెట్లేవో పెట్టుకున్నారు వాళ్ళు, ఆ కింద నుంచి వెళ్ళి కింద పూజ చేసేసుకుని వచ్చేస్తూ ఉంటారు.
ఓకే. ఓకే.
చాలా ఆలయాలు కాశీలో పాతాళంలో ఉన్నాయి మనకి ఇప్పటికీ కనిపిస్తాయి. మనం కూడా వెళ్ళొచ్చు, ఆ మెట్లు దిగి మనం కూడా వెళ్ళి పూజ చేసుకోవచ్చు.
ఆహా!
అలా ఉంటాయి. అంటే ఇప్పుడు కొంచెం స్వేచ్ఛ వచ్చింది కనుక ఓపెన్ చేశారు, లేకపోతే అందరికీ ఓపెన్ కావు అవి. అలా ఉండేవి. ఈ రకంగా ఇలా ఉండటం వల్ల ఏమవుతుంది, ఇట్లాగే తులసి చెట్టు ఇంట్లో ఉంటే వీళ్ళు ఫలానా వాళ్ళని తెలిసిపోతుంది, అందుకని పీకేసి దాచుకుని వాళ్ళని వాళ్ళు కాపాడుకున్నారేమో.
చెప్పలేం. అంటే ఏమైనా జరుగుండొచ్చు.
ఆ తులసి నుంచి వచ్చే గాలి కూడా మంచిదే అంటారు కదా! ఇంట్లోకి దుష్టశక్తి రాకుండా అది కాపాడుతుందమ్మా.
ఓకే. ఓకే.
అందుకే ఇంటి ముందర తులసి చెట్టు అలవాటు.
ఉండాలి.
దాన్ని దాటి ఏవి రాలేవు.
కొన్ని సందర్భాల్లో అమ్మ తులసి చెట్టు ఊరికూరికే వాళ్ళ ఇంట్లో అలా తెచ్చి పెట్టటము, కొన్ని రోజులు కాగానే మళ్ళీ ఎండిపోవటము, ఇలా చూస్తూ ఉంటాం.
అవును.
ఇలా జరిగినప్పుడు పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అంటే ఏదో సంకేతం ఇస్తోంది అలా అమ్మవారు, అంటే ఇంట్లో వాళ్ళకి అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి తరచూ, దాన్ని మీకు ఇండికేషన్ ఇలా ఇస్తోంది అని చెప్పి అంటూ ఉంటారు. నిజంగా అలా యజమానికి సంబంధించో, ఇంట్లో వాళ్ళకి సంబంధించో ఆరోగ్యాన్ని అనేది సూచిస్తుందంటారా తులసి మొక్క?
సూచిస్తుంది.
హ్మ్.
నిజంగానే అప్పటిదాకా బాగా బతికినవి అప్పటి నుంచి ఎలా పెట్టినా బతకవు.
హ్మ్. హ్మ్.
లేకపోతే క్షీణించిపోతూ ఉంటాయి.
అవును.
కనుక అది ఏదో ఇంట్లో చెడు ఏదో జరగబోతోంది అనేటటువంటి వాటికి సిగ్నల్.
హ్మ్.
మనం జాగ్రత్త పడటానికి అది మనకి సూచన చేస్తుంది.
ఓకే.
మనం జాగ్రత్త పడితే ఎక్కడ జరుగుతోంది అనేది మనం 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 గమనించుకుంటే కదా తెలుస్తుంది.
అవును.
తెలుసుకుని దానికి తగినటువంటి నివారణ ఏమన్నా చేసుకుంటే, పూజ రూపంలోనో మరో రూపంలోనో చేసుకుంటే అది శాంతిస్తుంది మళ్ళీ.
హ్మ్. హ్మ్. సమస్యకు పరిష్కారం.
అసలు తులసి గురించి ఇంకా చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. నల్ల తులసి ఉంటుంది, శ్యామ తులసి, కృష్ణ తులసి అంటారు.
ఆ! అవును.
తులసి 100 రకాలు.
హ్మ్.
మనకేమో 5, 6, 10 రకాల దాకా కనపడతాయి బయట.
అవును.
100 టైప్స్ అని చెప్తారు వాటిని.
హుహు.
లక్ష్మీ తులసి అంటారు, ఆకుపచ్చగా చక్కగా తెల్లగానే ఉంటుంది అది.
ఉంటుంది. అవును.
లక్ష్మీ తులసి అంటాం దాన్ని. అలా కాదు, నల్లగా ఉండే తులసి ఉంటుంది, అదేమో కృష్ణ తులసి.
హ్మ్. కృష్ణ తులసి.
ఒక రకం ఈ రెండింటి కలర్స్కి మధ్యలోగా ఉంటుంది, దానిని మళ్ళీ మనం రామ తులసి అని పిలుస్తూ ఉంటాం.
అవును.
అలా రకరకాల తులసులు ఉంటాయి.
అసలు ఆరాధించాల్సింది ఏ తులసినమ్మా?
ఏ తులసి అయినా తులసే. కృష్ణ తులసిని ముఖ్యంగా ఆరాధిస్తే ఇంట్లో రోగాలు రావని పేరు.
హ్మ్.
ఇందాక ఇప్పుడు రోగం అన్నావు కనుక నేను కృష్ణ తులసి పేరు చెప్తున్నాను.
హ్మ్. ఓకే. ఓకే. ఆ!
ఇంట్లో రోగాలు రావని పేరు, ధనం వస్తుందని పేరు.
ఆహా!
ఈ రెండిటికి ధనం రావటానికి, రోగాలు పోవటానికి కృష్ణ తులసి తెచ్చుకుని, ఆ కృష్ణ తులసి ఎలా ఉండాలి?
హ్మ్. హ్మ్.
పర్పుల్ రంగులో ఉంటాయి ఆకులు.
అవునవును. కొంచెం అలానే అనిపిస్తాయి.
నలుపు కూడా కాదు, ఒక రకం పర్పుల్ రంగులో ఉంటాయి.
గింజలు కూడా పర్పుల్ గానే వస్తుంటాయి పైకి ఆ కాడ.
అంతే, ఆ కాడ ఆకులు అన్నీ పర్పుల్ కలర్లోనే.
అవును.
అలాంటి తులసిని ఇంట్లో పెట్టుకొని నిత్యం పూజిస్తే ధనం వస్తుంది, రోగాలు తగ్గుతాయి.
హ్మ్. ఆ!
చెప్పినవే ఇవన్నీ, ఇవన్నీ శాస్త్రంలో చెప్పినవే.
హ్మ్.
అంతేకాదు ఇంకొకటి, ఈ తులసి వినాయక పూజలో వినాయక చవితి నాడు తప్ప వాడొద్దు అనే ఒక కథ కూడా, తులసి కథ మనకు వినిపిస్తుంది.
అవును.
అది ఏంటి, తులసి ఒకరోజు వినాయకుడు చక్కగా ముద్దుగా అందంగా ఉన్నాడు కదా, చూసి మోహించిందట, పెళ్లి చేసుకుంటానని అడిగిందిట.
హుహు.
పెళ్లి చేసుకుంటానని అడిగితే, నువ్వు నాకు తల్లివి, లక్ష్మీదేవి కదా, తల్లితో సమానం, నేను పెళ్ళాడను, తప్పు, ఇలాంటి కోరికలు కోరకూడదని చెప్పాట.
హ్మ్. హ్మ్.
అప్పుడేమో పరస్పరం శాపాలు ఇచ్చుకున్నారనమాట.
అయితే లక్ష్మీదేవికి ఈయన శాపం పెట్టాడు. నీకు పెళ్లి కాదు ఈ తులసికి.
తులసికి.
ఇక నీకు పెళ్లి అనేది ఉండదు ఎప్పుడు అని శాపం పెట్టాట. అందుకే ఓ తులసి కళ్యాణం అని ఒకరోజు ప్రత్యేకంగా క్షీరాబ్ది ద్వాదశి టైంలో తప్పితే ఇంకెప్పుడు కళ్యాణాలు తులసికి చెయ్యరు. ఆ ఒక్కరోజు ప్రత్యేకత అనమాట. అలాగే ఈయన కూడా ఒక్క రోజుకి ఆవిడ నీకు అసలు నేను పూజకి రాను అని చెప్పిన ఆవిడ ఒక్క వినాయక చవితి నాడు మాత్రం నిన్ను పూజించే అంటే ఒక్కరోజు పర్మిషన్ ఇద్దరు చెరొకళ్ళు ఇచ్చుకున్నారు.
మ్యూచువల్ అండర్‌స్టాండింగ్‌తో.
మ్యూచువల్ అండర్‌స్టాండింగ్ అన్నమాట.
<chuckles> ఓకే.
అందుకనే మిగిలినప్పుడు ఎప్పుడు తులసి కళ్యాణం చేయరు. అలాగే మిగిలినప్పుడు తులసిని వినాయకుడికి వేయరు.
అవును.
ఒక వినాయక చవితి నాడు మాత్రమే వేస్తారు. అంటే తులసికి వినాయకుడికి మధ్యలో ఉండే రిలేషన్ అనమాట అది.
హ్మ్. హుహుహు.
ఇలాంటివి కొన్ని జరుగుతాయి.
హ్మ్.
ఇప్పుడు వినాయకుడు అన్నాను కదా, వినాయకుడికి ఇంకొక ఉపాయం కూడా ఉంది.
అవును.
లేత దానిమ్మ ఆకులు తీసుకొచ్చి, తులసి కాకపోయినా వినాయకుడు అనేసరికి చెప్తున్నా, లేత దానిమ్మ ఆకులు తీసుకొచ్చి వినాయకుడి పాదాలు అంటే పైన ముచ్చికలాగా ఉంటుంది కదా చిగురు, ఆ చిగురు తీసుకొచ్చి పాదాల మీద పెట్టి నిజమైన స్పష్టమైన స్వచ్ఛమైన మనసుతో ఏదన్నా ఒక కోరిక కోరుకుంటే కష్టంలో ఉన్నప్పుడు తప్పకుండా తీరుస్తాడు వినాయకుడు అని ఒక పేరు.
హ్మ్. అవును. చిగురు. హ్మ్. అంటే నవరాత్రుల టైంలోనే అమ్మా, మిగతా సమయాల్లో అయినా సరే?
ఎప్పుడైనా సరే చేయొచ్చు.
హుహు.
నిత్యం మనకి ఎప్పుడు ఏదో ఒకటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి కదా, ఆ ఇబ్బంది మనం దాటలేము, దేవుడే దాటించాలి అనే ఇబ్బందులు కొన్ని ఉంటాయి.
ఉంటూనే ఉంటాయి. అవును.
మనం దాటేవి మనమే దాటేస్తామని చెప్పుకుంటాం. అప్పుడు మనకి దేవుడు అక్కర్లేదు, మనమే దేవుడు అనుకుంటాం, చేసేస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
ఇలాంటివి కొన్నిటికి ఆ దానిమ్మ చిగురు తీసుకొచ్చి చక్కగా మంచిది చీడపీడ లేకుండా ఉన్న తీసుకొచ్చి అది ఒక రకం ఎరుపు రంగులో ఉంటుంది, కొద్దిగా ఎరుపు, పసుపు, ఆకుపచ్చ, పసుపు ఆ రంగులో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దాన్ని తీసుకొచ్చి వినాయకుడి పాదాల దగ్గర పెట్టి నన్ను ఈ ఆపద నుంచి దాటించు, లేకపోతే నాకు ఈ కోరిక తీర్చు అని మొక్కుకుంటే వెంటనే తీరుస్తాడని దానికి ఒక పేరుంది.
సరే చూద్దాం ఎంతవరకు పనిచేస్తుంది ఇదనేది.
చేయొచ్చు.
ఎలాగో ఇప్పుడు నవరాత్రులు కూడా రాబోతున్నాయి కాబట్టి.
వస్తున్నాయి, చేయొచ్చు. వినాయక నవరాత్రుల్లోనే చేయాలని లేదు, అది ఎప్పుడైనా చేయొచ్చు.
హ్మ్. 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 అంటే ఇంకా ప్రత్యేకమైన రోజుల్లో చేస్తే విశేషమైన ఫలితం అంటారు కదా!
అది ఎప్పుడు వినాయక నవరాత్రుల్లోనే చేసేది తులసి మాత్రమే.
ఆహా!
తులసి ఆ రోజు ఆవిడ పూజ అంటే తులసి వచ్చి వినాయకుడికి పూజిస్తుంది అనమాట. ఆ రోజు పూజ ద్రవ్యంగా వాడుకోవచ్చు.
హ్మ్. ఓకే.
తులసిని మిగిలిన అన్ని దేవతలకి వాడతాం, ఎప్పుడు వాడతాం, ఇక్కడ వాడం.
వాడం.
అలాగా ఇలాంటివి తులసి ఇంట్లో ఉంటేనే పెట్టుకోవాలా అంటే ఇంట్లో ఉంటేనే పెట్టుకుంటే మంచిది.
ఓకే.
కానీ ఎన్నో రకాలుగా అది ఔషధం.
హ్మ్. హ్మ్.
ఎన్నో రకాలుగా మనకది ఏమంటారు, శ్రీని తెస్తుంది, మన రోగాలని పోగొడుతుంది.
హ్మ్.
కనుక అలాంటి తులసి ఇంట్లో ఉండటం ఎప్పుడైనా అందరికీ ఆరోగ్యం. ఇంట్లో మనకి వతం లేదనుకుంటే పక్క వాళ్ళ ఇంట్లోంచి తెచ్చి ఆకులు వాడుకోవచ్చు, ఆకులు గింజలు వాడుకోవచ్చు, తప్పులేదు.
ఓకే. అమ్మ, దాదాపు చాలా మంది 100లో ఒక 80% మంది ఆర్థికపరమైన ఇబ్బందులు పడుతూనే ఉన్నారనే చెప్పొచ్చు. ఎవరో కొంతమంది ఆల్రెడీ తాతలు, తండ్రులు సంపాదించిన డబ్బుతో ఉండేవాళ్ళు ఉన్నారు. కానీ, ఇప్పుడు ఈ తరం వాళ్ళైతే చాలా వరకు ఒకవేళ వాళ్ళు సంపాదించి ఇచ్చినా వీళ్ళకది మెయింటైన్ చేయరాక గూడా వృధా చేసుకొని ఇబ్బంది పడేవాళ్ళు గూడా ఉన్నారు.
హ్మ్.
అంటే ఫైనాన్షియల్‌గా ఖచ్చితంగా ఇబ్బందులైతే ప్రతి ఒక్కరికి ఉంటూనే ఉన్నాయనే చెప్పొచ్చు. అటువంటి ఇబ్బందుల నుంచి బయటపడలేక కొన్ని కొన్ని పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకునే వాళ్ళు ఉన్నారు.
హుహు.
వాటి నుంచి అటో ఇటో అనేది తేల్చుకోలేక ఇబ్బంది పడుతూ సతమతమవుతూ ఉండేవాళ్ళు ఉన్నారు. మరి దీని నుంచి బయటపడాలి అనంటే మన పెద్దవాళ్ళు ఎన్నెన్నో పరిహారాలు ఆల్రెడీ మనకు మన శాస్త్రాల్లో, పురాణాల్లో వివరించనే వివరించారు. దాంట్లోంచి ఏదైనా ఒక్కటి దీనికి పరిహారంగా ఉంటే వివరించండి.
తప్పకుండా. నిజంగానే ఇలాంటివి చూస్తాం. తాత ముత్తాతలు సంపాదించేం కాదు. ఈ రోజుల్లో కూడా వాళ్ళు చాలా సంపాదించుకుంటున్నారు.
అవును.
ఈ రోజుల్లో నిజాయితీగా మాట్లాడుకోవాలంటే గత 20 ఏళ్ల నుంచి, 25 ఏళ్ల నుంచి కొత్త తరహా చదువులు, కొత్త తరహా జీతాలు.
హ్మ్.
అంటే దానికి కావాల్సిన అంటే మళ్ళీ ఏమంటారు మిగిలిన డెడ్‌లైన్స్ అన్నీ కూడా అలా అంత కఠినంగానూ ఉంటాయి. జీతం ఏం కూర్చోపెట్టి ఎవరివ్వరు.
<clears throat> అవును.
దానికి తగినట్టే ఉంటాయి వాళ్ళవన్నీ కూడా. అలాంటివి ఇచ్చి కూడా బాగా సంపాదించుకుంటున్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఎంత సంపాదించుకుంటున్నా కూడా మళ్ళీ అప్పులు చేసేవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అంటే విపరీతంగా నగలు కొనేవాళ్ళు ఉన్నారు. నగలు తాకట్టు పెట్టేవాళ్ళు ఉన్నారు.
అవును.
ఉదాహరణకి చెప్తున్నాను నేను.
అవునవును.
అవునా? చాలా వీళ్ళే మొబైల్ జ్యువెలరీ షాపా అన్నట్టుగా వేసుకుంటూనే ఉంటారు. మళ్ళీ చక్కగా ఇవి తాకట్టు పెట్టేసేసి మళ్ళీ అంటే అంత చిన్నదానికి కూడా మళ్ళీ ఇబ్బంది పడేవాళ్ళు ఉన్నారు.
ఉన్నారు.
ముఖ్యంగా దీనికి కారణం ఫైనాన్షియల్ ప్లానింగ్ లేకపోవటమే.
హ్మ్.
ఫైనాన్షియల్ ప్లానింగ్ ఏదైనా సరే ప్లానింగ్ లేకుండా ఏది చేసుకోకూడదమ్మా.
ఆ!
ఆ ప్లానింగ్ తప్పనిసరిగా ప్రతిదానికి మనం తినే ఫుడ్ దగ్గర నుంచి కూడా ప్లానింగ్ ఉండాలి. ఏ టైంకి తినాలి? ఏం తినాలి?
హ్మ్.
నా ఆరోగ్యానికి ఏది సూట్ అవుతుంది? నాకు వంకాయ మ్యాచ్ కాదా? అంటే ఏమైనా అలర్జీస్ వస్తాయా? టెంకాయ తింటే అలర్జీస్ వస్తాయా? అనేది చూసుకోవాలి.
అవును.
అన్నిటికి అది చూసుకొని చేసుకోవాల్సిందే. అలాంటి ప్లానింగ్ లేనటువంటి వాళ్ళు జీవితంలో అన్ని చోట్ల దెబ్బతింటారు.
హ్మ్.
కనుక వాళ్ళు మొట్టమొదట కల్టివేట్ చేసుకోవాల్సిన హ్యాబిట్ ప్లానింగ్ చేసుకోవటం. మన ఆదాయం ఎంత? దానికి మనం ఖర్చులు ఏం పెట్టుకోవాలి? ఒక నెల చూడంగానే తెలిసిపోతుంది కదా!
హ్మ్. అవును.
తెలివిగల వాడికి అకల్మందుకో ఇషారా కాఫీ అంటారు. అంటే ఊరికే అలా సైగ చేస్తే చాలట వాడు చాలటది.
హ్మ్. అంతే.
అలా ఒక నెలో, 2 నెలలో చూస్తే మనకి మన ఖర్చులేంటి? మన ఆదాయం ఏంటి? అనేది మనం తెలుసుకుని దీంట్లో మనం పెట్టకూడనివేంటి? అంటే మన తాహతకి తగ్గకుండా పెడుతూ ఉంటాం ఒక్కొక్కసారి.
అవును. అవును.
తోటివాడు తొడ కోసుకుంటే నేను మెడ కోసుకుంటా అంటే వీడికే మెడ తెగుతుంది.
అంతే.
కనుక ఇట్లాంటివి చేయకూడదు.
హ్మ్.
అది చేసుకోవటం.
హ్మ్.
ఇవన్నీ కాకుండా మీరొకటి అడిగారు.
హ్మ్.
ఏమన్నా మనకి శాస్త్రాల్లో వీటన్నిటికీ ఉపాయాలున్నాయా అని.
హ్మ్.
ఉన్నాయి. ఎందుకు లేవు? ఉన్నాయి కానీ దేనిని కూడా వ్యర్థం చేయకూడదు.
అవును.
ఏదైనా సరే మనకి యూజ్‌ఫుల్‌గా ఉన్నది ఒకటి ఇస్తే, ఆ యూజ్‌ఫుల్‌గా ఉన్నటువంటి ఆ పదార్థాన్ని, ఆ విశేషాన్ని లేతే ఆ ప్రత్యేకతని మనం మిస్‌యూజ్, అబ్యూజు చేయకూడదు.
ఉన్నది. హ్మ్. అంతే. కరెక్ట్ అమ్మా.
ఎప్పుడైతే ఈ మిస్‌యూజ్, అబ్యూజ్ చేస్తామో దాన్ని, అది ఫలించదింకా.
హ్మ్.
అది కూడా బాగా గుర్తుపెట్టుకోండి. నేను ఇప్పుడు చెప్పా కదా! ఇది జరగలేదేమంటే అంటే ఎక్కడో మీరు అబ్యూజో, మిస్‌యూజో లేకపోతే ఏదో చేసుంటారు.
అంటే ఏ రకంగా చేస్తున్నారంటారమ్మా మీరన్నట్టుగా?
అబ్యూజ్ అంటే ఎలాగో ఈ దేవుడిని ఇగో ఈ మంత్రం అడిగి కొడితే డబ్బిస్తున్నాడు కదా అనని నేను నగ కొనుక్కోవాలన్నా కావాలి, ఒక ఆల్కహాల్ బాటిల్ కావాలన్నా కావాలి, లేదా ఒక గోవా ట్రిప్‌కెళ్ళాలన్నా కావాలి అని అనుకుని చేస్తూ ఉంటే ఇది కాదా?
జల్సాల కోసం ఉపయోగించటం. హ్మ్. హ్మ్.
నెసెసిటీని తీసుకుపోయి లగ్జరీ చేసేయటం.
కరెక్ట్.
అది మనం తాహతుందా లేదా అని చూసుకోవటం లేకుండా.
హ్మ్. హ్మ్.
తాహతుంటే చెయ్యండి. ఎవరికి కాదు, అక్కడ వాళ్ళు కూడా బతకాలిగా.
అంతే.
కనుక తాహతుంటే చేసుకోండి. ఎవరికీ అభ్యంతరం లేదు.
హ్మ్.
తాహత లేకుండా చేసే వాళ్ళ గురించే మనం మాట్లాడుతున్నాం.
అవును.
వాళ్ళ గురించే. మనకంత శక్తి లేదు, అంత సంపాదన లేదు.
హ్మ్.
ఉన్నా కూడా మన సంపాదన చాలటం లేదు. అది.
అవును.
లేదు కాదు, చాలటం లేదు. మన ఖర్చులకి మీటింగ్ the both ends అంటారు. ఈ రెండిటిని కలపటం అనేది మనకి చేత కావట్లా.
అవును.
వడ్డాణం కొనుక్కున్నామమ్మ, పొట్ట ఇంత లావైపోయింది. వడ్డాణం ఎంత చేసినా రెండు కలవు వెనకాల.
అవును.
కలిస్తే కదా వడ్డాణం పూర్తవుతుంది. దానికి ఇబ్బంది పడటం అనమాట.
హ్మ్. హ్మ్.
వడ్డాణం అంటే అందరికి అర్థమైపోతుంది తేలిగ్గా అని చెప్తున్నా నేను.
అవునవును. <chuckles> అవును.
అవునా? మరి అలా చేయకపోతే మరి వాళ్ళకి దెబ్బతిన్నట్టే కదా! ఆ వడ్డాణం వాళ్ళకి సరిపోదు.
అంతే. అవును.
అంటే ఆ సంపాదన సరిపోదు. అంటే సంపాదన చాలకుండా పోతే, ఎంత సంపాదించినా చాలకుండా పోతుందంటానికి బంగారు వడ్డాణం గురించి చెప్పాను నేను.
హ్మ్. కరెక్ట్ అమ్మా. వస్తుంది సంపాదన.
వస్తుంది.
కానీ మీరన్నట్టుగా అది ఎలా ఉపయోగించాలో తెలియక వృధా చేయటం వల్లే ఇబ్బందులు పడాల్సొస్తుంది.
వృధా చేయటం. ఇబ్బందులు పడాల్సొస్తుంది.
ప్రస్తుతం అలానే ఉన్నారు. అంటే ఇప్పుడు ఉద్యోగస్తులను తీసుకుంటే ఇంత అమౌంట్ అనేది మనకు నెలలో ఏదో ఒక రోజు అనేది వస్తుంది మన అకౌంట్‌కి.
చాలా మంది అలా ఉన్నారు. హ్మ్. వస్తుంది.
మరది ఇంతొస్తుంది అన్నప్పుడు మనకొక ఐడియా ఉన్నప్పుడు దానికి తగ్గట్టుగా మనం ప్లానింగ్ చేసుకుంటే ఇబ్బందెక్కడుంది?
నాకు తెలిసిన కొంతమంది ఉద్యోగులు రకరకాల కట్స్ పెట్టేసుకొని జీతం వచ్చేటప్పుడు ఐదో పదో వస్తోందంతే.
హ్మ్.
వాళ్ళకి జీతం పడటానికి, పడకపోవటానికి ఏమీ తేడా ఉండదు.
ఉండదు.
దీని మీద ఒక చిన్న ఇంగ్లీష్ సామెతుంది. నెలలో మొదటి వారాన్ని పేపర్ వీక్ అంటంట. అంటే కాగితాలు తిరుగుతాయి చేతిలో.
హ్మ్.
రెండో దానికి పోయి కాయిన్ వీక్ అనమాట.
చిల్లరా? <chuckles>
కాపర్ వీక్. కాపర్ వీక్ అంటే కొంచెం పెద్ద నాణేలు.
అంతే.
తర్వాత కాయిన్ వీక్ చిన్న చిన్న నాణేలు.
ఆ!
తర్వాత పాపర్ వీక్.
<laughs> ఏముండదు. ఆ!
పేపర్ వీక్ నుంచి పాపర్ వీక్‌కి మధ్యలో జాగ్రత్తగా మనం ప్లాన్ చేసుకుంటే ఈ పాపర్ వీక్ మనం చూడక్కర్లా.
చూడక్కర్లేదు. కరెక్ట్ అమ్మా. ఎంతో పక్కన పెట్టాల్సిన అవసరం గూడా లేదు.
లేదు.
కొంత కొంత పక్కన పెట్టినా ఉపయోగపడుతుంది.
కొంచెం కొంచెం ఉన్న దాంట్లో ఇది నాకు అవసరమా లేదా?
అంతే. <chuckles>
ఇప్పుడు చాలామంది ఇంట్లో వంట చేసేటప్పుడు 1 కిలో వంట చేసే దగ్గర 2 కిలోలు చేస్తున్నారు.
హ్మ్.
తినేవాళ్ళుంటే చేసుకోవాలి.
చేసుకోవచ్చు.
తప్పదు. ఆ కడుపులు మార్చక్కర్లేదుగా. తినని వాళ్ళు ఉన్నప్పుడు ఎందుకు చేయటం? చేయటం పారేయటం.
హ్మ్. అవును.
ఇట్లాంటివన్నీ. అనవసరమైనటువంటివి మనకు ఓపిక లేకపోయినా సరే బీరువాలు బీరువాలు చీరలు.
హ్మ్.
ముఖ్యంగా ఆడవాళ్ళకి ఇలాంటి ఖర్చులు. మగవాళ్ళకి ఇంకో రకం వ్యసనాలు.
ఉంటాయి.
ఇవి మాత్రం చాలా విపరీతంగా ప్రతి వారు వాడని వాళ్ళు వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకోవాల్సిందే.
హ్మ్. హ్మ్.
కంట్రోల్ చేయకుండా మనకి ఏ దేవుడు వచ్చి సహాయం చేయడు. మన ప్రయత్నం, మన మానవ ప్రయత్నం దైవ సహాయం అంటారు అందుకే.
అంతే.
ఇప్పుడు వశిష్ఠ మహర్షి ఉన్నారు. ఆయన తన ఎంతోమంది వచ్చి కూర్చుని అందరూ భోజనాలు చేసిపోతూ ఉంటారు కదా! అసలు ఆయన పిల్లలే 100 మంది. ఆ సంతానం అంతా ఉన్నారు. వాళ్ళందరినీ చూడాలి. ఆయన శిష్యులు ఎంతోమంది వస్తూ ఉంటారు. శిష్య ప్రశిష్యులు.
అవును.
వాళ్ళందరికీ భోజనాల ఏర్పాట్లన్నీ చెయ్యాలి. ఇన్ని చెయ్యాలంటే ఒక్కళ్ళే చేయాలంటే ఎంత కష్టం.
అవును.
అలాంటప్పుడు ఆయన ఏమని పెట్టుకున్నాడు? కామధేనువుని పెట్టుకున్నాడు. అంటే కామధేనువు మన ఏమి కామధేనువు, కామ అంటే కోరిక.
కోరిక.
మనం ఏం కోరితే అది పితికిస్తుంది. అటువంటి వశిష్ఠ మహర్షి ఈ పితికే ప్రయత్నం కూడా లేకుండా ఇంకా తేలిగ్గా ఉండటం కోసం ఒక మంత్రం చెప్పారు. ఆయన స్వయంగా ప్రయోగం చేసి, ఈ మహర్షులందరూ ఎక్కడో అడవుల్లో ఉంటారు, వాళ్ళ దగ్గర అన్నీ ఎక్కడి నుంచి వస్తాయి ఉన్నట్టుండి కదా.
అవును.
అలాంటి చోట ఆయన లక్ష్మీదేవిని సిద్ధింప చేసుకున్నటువంటి ఒక మంత్రం చెప్పారు. ఈ మంత్రం చేసేటప్పుడు ఏదైనా లక్ష్మీదేవికి ప్రముఖంగా అంటే శ్రావణ మాసంలో కానీ, లేకపోతే అక్షయ తృతీయ నాడు కానీ, ఆ రోజున ప్రత్యేకంగా అంటారు.
ఓకే.
రేపు రాబోయే రోజుల్లో కార్తీక శుద్ధ పంచమి నాడు కానీ, ఆ రోజు లక్ష్మి ఉద్భవించిన రోజు తిరుచానూరులో, అలాంటి రోజుల్లో కానీ, ఇలా ప్రత్యేకంగా రోజులు ఉంటాయి కదా. ఆ రోజుల్లో లక్ష్మీదేవిని, లేకపోతే ఏ శుక్రవారం అయినా సరే ఆ రోజు అమ్మవారి శుభదినం అనుకుంటాం కదా, అలాంటి రోజునాడు చక్కగా ఆ లక్ష్మీదేవిని పెట్టుకుని, ఎప్పుడు కూడా అమ్మవారిని పెట్టుకునేటప్పుడు ఆవిడ ఒక్కతనే పెడితే ఆవిడ కోపం వస్తుంటే వాళ్ళ ఆయన్ని కూడా పక్కన పెట్టాలి.
అవును. <giggles>
<laughs> ఓకే, ఇద్దరిని పెట్టి నాలుగు వైపులా నాలుగు ఆవు నెయ్యి దీపాలు పెట్టి, ఆవు నెయ్యి దీపాలు ఏంటి?
స్వామివారు కూడా ఉండాల్సిందే.
సిద్ధి బుద్ధి శుభం లాభానికి ప్రతీక.
ఓకే.
ఈ నాలుగు నాకు సిద్ధించాలి అని ఆ దీపాల కాంతిలో మధ్యలో ఉన్న అమ్మవారిని కూర్చోబెట్టి చక్కగా మళ్ళీ ప్రతిదాన్ని కాంప్లెక్స్ చేసుకోకూడదు. కాసిన ఇన్ని మల్లె పువ్వులో, ఇన్ని జాజి పువ్వులో, ఏవో చక్కటి పువ్వులు ఏమన్నా వాసన వచ్చే పువ్వులు అనుకున్నాం కదా, వాసన లేని పువ్వులు పూజకు పనికిరావు కనుక ఆ పువ్వులో లేకపోతే గంధాక్షతలో పట్టుకుని చక్కగా ఆ దేవుడికి, ఆ లక్ష్మీదేవికి 108 సార్లు ఒక చిన్న మంత్రం 108 సార్లు సాయంకాలం పూట ప్రదోష వేళ చేయాలి ఇది.
అవును. సువాసన. ఓకే.
ప్రదోష వేళ అంటే ఏంటి? సూర్యాస్తమయానికి ఒక 24 నిమిషాలు అటు ఇటు.
ఆహా!
ఆ సమయంలో ఏ రోజుకి ఆ రోజు సూర్యాస్తమయ సమయాలు మారిపోతూ ఉంటాయి కనుక కాస్త కొద్దిగా కొద్దిగా చీకటిపడ్డాక అనుకోండి అనుకుని ఆ సమయంలో చక్కగా లక్ష్మీదేవిని ఆయన ఆ పక్కన విష్ణుమూర్తిని పెట్టుకుని నాలుగు వైపులా నాలుగు ఆవునేయి దీపాలు పెట్టుకుని ఆవిడకి పూజ అయ్యాక మధుర పదార్థాలు నివేదించాలి కనుక మధుర పదార్థం ఏదో ఇంట్లో హల్వానో ఏదో స్వీట్ చేసుకుని అది ముందరే తెచ్చి పక్కన పెట్టుకుని ఇవన్నీ ఏర్పాట్లు ముందరికే, పువ్వులు ఈ స్వీటు తీసుకొచ్చి పక్కన పెట్టి దీపాలు ఏర్పాటు చేసుకున్నాక అప్పుడు ఆ అమ్మవారి దగ్గర కూర్చుని మనసు పరిపరి విధాలు పోకుండా ఇంకొక వైపు ఒకటి కాన్సన్ట్రేట్ చేస్తే దానికే, మళ్ళీ దీనివల్ల ఫలితం ఏంటి అనే దాన్ని కూడా ఆశించకుండా, ఫలితం వస్తుంది అదే వస్తుంది, ఆశించకుండా కూర్చుని ఓం హ్రీం కమలవాసిన్యై ప్రత్యక్ష హ్రీం ఫట్
అవును. చూసుకొని. ఆ! అవును. అవును.
ఓకే.
ఈ చదువుకుంటే 108 సార్లు మాల, దీనికి ప్రత్యేకమైన మాల ఉంది. వైజయంతి మాల అంటారు దీన్ని.
ఆహా!
మనకి పూజా దుకాణాల్లో దొరుకుతుంది, చాలా తేలిగ్గా దొరుకుతుంది.
ఓకే.
అది ఒక చెట్టు పదార్థం, చెట్టుకొచ్చిన చివర మొగ్గ అనమాట అది. అవి ఎండబెట్టి మాలలాగా చేస్తారు. ఆ వైజయంతి మాల తెచ్చుకుని, ఇది కూడా ముందర తెచ్చుకోవాల్సిన ఏర్పాట్లలో వైజయంతి మాల కూడా తెచ్చుకుని, ఈ వైజయంతి మాలని 108 సార్లు ఒక్కొక్క పూస, 108 పూసలున్న మాల తెచ్చుకోవాలి. ప్లస్ 109ది కొలిక పూసగా ఉంటుంది. ఆ కొలిక పూసను లెక్కించకూడదు.
అవును.
ఈ 108 పూసలని 108 సార్లు ఈ మంత్రం ఓం హ్రీం కమలవాసిన్యై ప్రత్యక్ష హ్రీం ఫట్.
ఒకటి.
ఓం హ్రీం కమలవాసిన్యై ప్రత్యక్ష హ్రీం ఫట్. ఓం హ్రీం కమలవాసిన్యై ప్రత్యక్ష హ్రీం ఫట్. ఇలా నేను 3 సార్లు చదివాను, 108 సార్లు. ఎవరికైనా ఏదన్నా మంత్రోపదేశం చేసేటప్పుడు 3 సార్లు చెప్పాలని శాస్త్రం, అందుకని 3 సార్లు చెప్పాను నేను.
ఓహ్!
ఇది అందరికీ అంటే నలుగురికి వాళ్ళు చెడ్డ వైపు వెళ్లకుండా, పిచ్చి డెసిషన్స్ తీసుకోకుండా ఉపయోగపడాలనే ఉద్దేశంతో చెప్పిందే కానీ మంత్రం వచ్చని చెప్పటం కాదు ఇది.
అవునమ్మా. అంతే. అంతే. మీరన్నట్టుగా ఎవరికి నిజంగా అంత నీడుందో, ఎవరు అలాంటి ఇబ్బందుల నుంచి బయటపడాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే ఉపయోగించుకుంటే ఇంకా ఉత్తమం.
ఉత్తమం.
అనవసరమైన వాటికి మీరన్నట్టు ఆడంబరాలకి, కోరికల కోసం కాకుండా.
ఆడంబరాలకి అది అడగటం కాకుండా నెసెసిటీస్కి అడగాలమ్మా, లగ్జరీస్ కాదు.
అంతే. అంతే. అవునమ్మా.
అడిగితే ఆవిడేమిస్తుందో ఇస్తుంది.
అంతే. మనం ప్రాధేయపడటం.
నువ్వు దోసెడు కోసం అడిగితే ఆవిడ గంపడివ్వచ్చు.
అంతే.
మన యోగ్యతను బట్టి.
<chuckles> అవును.
కానీ ఈ దోసెడు మనకు అవసరం. ఈ దోసెడు లేకపోతే మనకి బతుకు అల్లకల్లోలం అయిపోతుంది.
అవును.
కనుక దీనికోసం ప్రార్థించండి. మన సంకల్పం చెప్పుకుని, ఇక ప్రస్తుతం నాకు ఈ అవసరం ఉంది, ఇట్లా కావాలి, ఇలాగు అని చెప్పుకుని చేస్తే ఫలిస్తుంది. ఇది వశిష్ఠుడంతటి మహర్షి చెప్పినటువంటిది. వశిష్ఠుడెవడు? రాముడికే గురువు. విశ్వామిత్రుడిని బ్రహ్మర్షిగా మార్చాక ఎంతైనా వశిష్ఠుడు వచ్చి సర్టిఫికేషన్ చేస్తే కానీ నేను బ్రహ్మర్షిని ఒప్పుకోనని విశ్వామిత్రుడే అన్నాడు. అలాంటి వశిష్ఠుడు అనమాట. అంత గొప్ప వ్యక్తి, అంత ఋషి, మహర్షి, అరుంధతి వంటి పత్ని కలిగినటువంటి వ్యక్తి.
అవును.
వాళ్ళు చేసినటువంటి సాధన, ఆ సాధన ద్వారా వాళ్ళు ప్రయోగం చేస్తేనే కదా విషయం తెలుస్తుంది.
ఓకే. ఓకే. అవును.
తెలుసుకుని వాళ్ళు చెప్పినటువంటి ప్రయోగం.
సంతోషం అమ్మా. నిజంగా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి ఒక రకంగా అంటే ఒక చిన్న అవకాశం ఏదైనా ఉంటే పట్టుకోవాలని చూస్తూ ఉంటారు కదా, అటువంటి వాళ్ళకి నిజంగా మంచిగా ఉపయోగపడుతుంది మీరు చెప్పిన ఈ పరిహారం అనేది.
చీకటి దారిలో కరదీపిక.
అంతే. అంతే అమ్మా. ధన్యవాదాలమ్మా.
నమస్కారం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe
iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.